నంద్యాలలో చిన్న వర్షం పడినా సలీంనగర్ కాలువ నీళ్ళల్లో మునిగిపోతుంటే అది చూసి చలించిన మా ఫిరోజ్ అన్న వార్డులో వచ్చి ప్రజలకి అడిగి సమస్యలు కనుక్కొని మున్సిపాలిటీ సిబ్బందితో మాట్లాడి త్వరగా దీనికి పర్మనెంట్ సొల్యూషన్ చూడాలని.
లో మన వార్డ్ ఇన్ఛార్జ్ మన సర్దార్ నూర్ బ్రదర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు సలీంనగర్లో పర్యటన జరిగింది. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు కాదు, నేను దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాను. చిన్న వర్షం పడితే కూడా నీళ్ళంతా రోడ్డు మీద వచ్చేస్తుంది. ఇక్కడ డ్రైనేజ్ కూడా మేము డి గారిని పిలిచి చూసాము. వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓపెన్ ల్యాండ్స్ అట్లానే ఉన్నాయి. దానివల్ల దోమలు కానీ, ఎందుకంటే నంద్యాలలో డెంగ్యూ వ్యాధి కానీ మలేరియా కానీ చాలా ఉన్నాయి. ఎందుకంటే ఓపెన్ ల్యాండ్స్ ఉన్నారు కాబట్టి అక్కడ చెట్లు గిట్లు కట్ చేయడం వల్ల కానీ వాటర్ కూడా అక్కడనే స్టాగ్నేట్ అవుతుంది కాబట్టి దానివల్ల రోగాలు కూడా ఎక్కువ వస్తుంది. దాన్ని కూడా డి గారు కూడా చూపించాం మేమంతా. దాని ఓపెన్ డ్రైనేజెస్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. అన్ని సమస్యలు మన డి గారు చూపించి అట్లనే కమిషనర్ గారు కూడా చెప్పి ఎంత వీలైతే అంత తొందరగా ఈ సమస్యలందరినీ తీస్తానని చెప్తున్నాను. Thank you అండి. దానికోసం లోపల అందరు తాగి వచ్చి అక్కడనే పండుకుంటున్నారు. దాని తర్వాత అక్కడ ఏమంటే ఫైల్స్ అన్నీ రాత్రి దొంగలు వచ్చి దొంగతనం చేశారు. ఖచ్చితంగా అక్కడ గోడ కట్టాలి, ఖచ్చితంగా అక్కడ గేటు వేస వేయాలని కూడా కోరున్నాం. దాదాపు నేను అనుకుంటా ఒక ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో అది కూడా వచ్చేస్తుందని చెప్పారు. డి గారు కూడా హామీ ఇచ్చారు. అట్లనే ఈ దృష్టి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా తీసుకెళ్తాను.
ఈ రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. దోమలు ఉన్నాయి, కుక్కలు ఇవన్నీ బెడద చాలా ఎక్కువ ఉంది. ఈ మాట మేము ఫిరోజన్నకి చెప్పడంతో వెంటనే వచ్చి ఫిరోజన్న మున్సిపల్ సిబ్బందిని తీసుకువచ్చి వాటి పరిష్కారం కోసము మార్గం ఏం ఏమైతే త్వరగా అవుతుందో అది చేయాలని మున్సిపల్ సిబ్బందిని కోరడమైంది. అలాగే సచివాలయం సిబ్బందిని కూడా చెప్పడమైంది.